నిజ జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. అందరూ కూడా పూర్తిగా వినిన తర్వాతే మీరు కామెంట్ చేయండి, మధ్యలో కామెంట్ చేయొద్దు. ఒకసారి నా ఫ్రెండ్ మల్టీప్లెక్స్లో ఫ్యామిలీతో చూడడానికి ఒక మూవీకి వెళ్ళాడండి. అతని శాలరీ 15,000. ఫ్యామిలీ మెంబర్స్ సుమారు ఒక ఆరుగురితో ఒక మూవీకి వెళ్ళాడు. బిల్లు ఎంత అయిందో తెలుసా? బిల్లు ఎంత అయిందో చెప్తే మీరు ఆశ్చర్యపోతారండి. మల్టీప్లెక్స్లో సుమారు 3,000 అయిందండి బిల్లు. ఎస్, మీరు విన్నది నిజమే. 15,000 శాలరీ వచ్చే ఒక మధ్యతరగతి మనిషి పండగ వచ్చింది కదా అని ఫ్యామిలీ మెంబర్స్తో కొత్తగా రిలీజ్ అయిన మూవీకి వెళ్తే 3,000 అండి. పాప్కార్న్ 300 రూపాయలు మల్టీప్లెక్స్లో. వాటర్ బాటిల్ తాగే మంచినీళ్ళు 100 రూపాయలు. అసలు పాప్కార్న్ 300 రూపాయలు ఎక్కడైనా ఉంటుందండి? చేతిలో పట్టుకునే పాప్కార్న్ 300 రూపాయలు, తాగే వాటర్ బాటిల్ 100 రూపాయలు, పిల్లలు తినే స్నాక్స్ ఒక్కొక్కటి చెప్తే షాక్ అయిపోతారు, 200 అండి. ఒక్క సమోసాను 2 సమోసాలు 200. ఇక విషయంలోకి వెళ్తే ఈ ఐబొమ్మ ఓనర్ను పట్టుకున్నారు. చాలామంది ఈ ఐబొమ్మ ఓనర్ను పట్టుకున్నందుకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అతన్ని పట్టుకున్నారు, అతను వల్లే మేము ఫ్రీగా ఇంట్లో కూర్చొని సినిమాలు చూస్తున్నాం, టీవీలో పెట్టుకొని సినిమా థియేటర్కి వెళ్లకుండా పైరసీలో మూవీస్ చూస్తున్నాం. కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది ఏమంటున్నారు, ఇతను పట్టుకోవడం వల్ల ఒక మంచి పని జరిగింది, సినిమాని కాపాడుతున్నారు అని కొంతమంది అంటున్నారు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఇతన్ని అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా, లేకపోతే టికెట్ రేట్లు ఆ ధర పెట్టి మనుషులు దోచుకోవడం కరెక్ట్ అంటారా? మీరే చెప్పండి. అయితే ఇతనిని పట్టుకున్నందుకు చాలామంది ఇతనికి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అంటే, మేము అంత ఖరీదు పెట్టుకోకుండా ఇంట్లోనే టీవీలో ఇతని వల్ల సినిమాలు చూస్తాం అంటున్నారు.